హాయ్ ఫ్రెండ్స్, నేను mktv మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నా దయ వల్ల నిజంపల్లె గ్రామముల ఆడపువారి సంస్థానములోన ఆడపువారి ఇళ్ళ సమ్మక్క ప్రారంభంగా భర్త అదిగచ్చరా, భర్తనే రాజయ్య, నేను పోతా ఉన్నా. మనకు ఇద్దరు కొడుకులు, మనకొక్క బిడ్డ, నిన్ను కొడుకులా చేతుల్లా నిన్ను పెట్టిన నాదో ఓ నాద రాజయ్య, నిన్ను కొడుకుల చేతులు పెట్టిన, కోడళ్ళ చేతులు పెట్టిన, కోడళ్ళు పోసిన గంజి కొడుకులు పెట్టిన అన్నము తిను. నేను కొడుకులకు వాసి, కోడళ్ళకు వాసి, నీకు వాసి, బిడ్డకు అల్లుడికి మనవల మనవరాళ్ళు తలంత పలగానికి వాసిపోయి ఏడాది పోతాయి దాన్ని. ఓ నాదా, నిన్ను ఏడిళ్ళ పిల్లి కూరను వేసిన, ఎరుదు గోళ్ళ సిప్పిని వేసినా నా అయ్యో కొడుకులారా, నేను వెళ్ళిపోతానా, నేను అవ్వను పోతానా, అవ్వ బాకీ తీరే. ఓ పెద్ద కొడుక చంద్రమౌళి, కోడలా స్రవంతి, నా చిన్న కొడుక అశోకు, కోడలా ప్రవళికవ్వా, మీ మామని మీ చేతులు పెట్టిన బిడ్డో, మీ పిల్లలు మీరు ఒక గాడ కూర్చుండి మీరు అన్నవు తినంగా అన్నకు నా భార్య లేదు, నేను ఒంటి కోతినైనా నన్ను పెద్ద కోడలు నన్ను పిలిచి స్రవంతి మామయ్య అన్నము నిన్ను రమ్మాను నన్ను ఎప్పుడు పిలిచి ముఖ్యడన్న వేస్తుందో, నన్ను చిన్న కోడలు ప్రవళికవ్వ మామయ్య నీకు ముఖ్యడన్న వేస్తా అన్నము నిన్ను రమ్మాను నా కోడలు నన్ను ఎప్పుడు పిలుతుందో, నాకాకలైతన్నాని మీరన్నవు తినంగా మీ ముఖము చూసుకుంటా మీ మామ చిన్న పోరునోలే మిలమిల ముఖము చూసుకుంటా కన్నీళ్ళు తీస్తాడు నా బిడ్డు, కన్నీళ్ళు తీస్తాడు నా బిడ్డ, దగ్గరికి పిలుచుకోని బిడ్డ, దగ్గరికి పిలుచుకోని బిడ్డ, తినేది పెట్టుండి బిడ్డ, అయ్యా తాగేది పోయింది బిడ్డ, కడుపులో పుట్టిన కొడుకు లెక్క బిడ్డ, మీరల్లా చూసుకోని బిడ్డ. నిలబోదన్న కొడుకులారా, మీ తోడ పుట్టిన చెల్లె ఉన్నదిరా, మీ చెల్లె రానవ్వా ఉంటే నా బిడ్డ రానవ్వ రావే, అవనెళ్ళిపోత ఉన్న బిడ్డ. ఓ బిడ్డ రానవ్వా, మీ అవ్వ బాకి తీరిందే బిడ్డో, మీ తండ్రి ఉంటాండు మీ నాయన బిడ్డ, నేనున్నా నాటి ఓల బిడ్డ, మన ఇల్లు మర్మబోకు బిడ్డ, నెలకొక్కసారి వచ్చిపోవే, మీ తండ్రిని చూసుకో, మీ తండ్రి రాజయ్యా. అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా భర్తకు భార్య సుఖము, భార్యతోటే భర్తకు సుఖము, భర్తతోటి భార్యకు సుఖము. మీ తండ్రి ఏడేళ్ళ పిల్లితోనా అట్లా కాకుండా దువ్వల్ల వలలేసి నాకో బిడ్డ రానా ఉన్నది, నా బిడ్డ రానా ఇంటికి పోయి 4 రోజులు ఉండి అత్తనాని నీ ఇంటికి అత్తడు నా బిడ్డ, తండ్రి నీ ఇంటికి వత్తడు నా బిడ్డ, నువ్వు దూరం కొట్టవోకు బిడ్డ, నా తండ్రి వచ్చిండానవ్వా కురుచుండా పీటలేసి బిడ్డో, పల్లెము గడికాచి బాబు అన్నము తిందురమ్మా నువ్వు కడుపు కన్నం పెట్టేనా బిడ్డ. అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా ఎంతటి మోగోనికైనా మరి అటువంటి చేసుకున్న భార్య ఉన్నంతసేపు కొడుకుల చేతి అన్నానికి ఆశపడడు, బిడ్డల చేతి అన్నానికి ఆశపడడు. భార్య పోయి అవతల పడ్డ తర్వాత నా కోడలు ఏ కోడలు బుక్కడన్నం పెడుతుందో, నన్ను ఏ బుడ్డి అటువంటి నా కడుపుల నలుగురు బిడ్డలు నలుగురు కొడుకులు, నా కడుపులా నన్ను ఏ బిడ్డ పిలిచి బాపు అన్నవు తిందురమ్మా అని పిలుతుందో, నా బిడ్డ నాకు ఏ పండు తెస్తుందో, నా కొడుకు నాకు ఏ ఫలము తెస్తుందో అని ఏ తండ్రి అయినా ఎదురు చూస్తారాట. అయ్యా మన ఇల్లు మరవోకు బిడ్డ, నా కొడుకులారా, మీ తోడ పుట్టిన చెల్లె రానవ్వా, నా అవ్వ లేదు, నా నాయన ఒక్కడ, నా అన్నదమ్ములు ఉండరాని అయ్యా అవ్వగారు ఇల్లు వారి కొడుకు.
మరి నా బిడ్డ మన ఇంటికి వత్తది, నీ తోడ పుట్టిన చెల్లె అన్నదమ్ములా అని ఆశపడి మీ ఇంట్లో పొట్ట వత్తదిరా, ఎల్లు వాను మీకు ఉంటే కొడుకా చీరసారలు పెట్టుర్రి, ఎల్ల వారు లేకుంటే అగికాళ్ళు మొక్కి ఎల్లగొట్టుర్రి. ఆడవీళ్ళకు అవ్వగారిల్లంటే దేవుడు గుడితోడు సమానము. కొడుకులారా అమ్మగారిల్లా అని ఆశపడి మీ ఇళ్ళగా చిన్నాడు పెడత బుక్కడి పువ్వులు పెడత చీర జాకెట్ ముక్కది మీ చెల్లె రానవ్వ. ఓ ఎకుర పోయి వంట పోయేది కాదు, ఓ ఇల్లు వంట పోయేది కాదు. ఇవల్ల సమ్మవ్వ కొడుకుల కోడళ్లకు బిడ్డకు వల్లుడికి మనవలకు మనవరాళ్లకు తన భర్త రాజయ్యకు తల అంత బలగానికి వాసి వెళ్ళిపోయి ఆడాది పొద్దు గడిచరా. నా గొడ్డు కుడిగా పాడవాడనా కోటి నిండే మొయ్యలేరు నాదా.
బాబా
నీ తోడ పుట్టిన తమ్ములా ఎంత కడుపులో పుట్టిన కొడుకులో సాదుకుంటా నాకే వచ్చే. తాగుబోతుల సోపతి బట్టి తాగుబోతులాయే, తిరుగుబోతుల సోపతి బట్టి తిరుగుబోతుల ఇండ్రు. నాదా మనం ఈ వయసుకు వచ్చినాం, మన కొడుకులు ఉండాలి, బిడ్డలు ఉండాలి. నీ తమ్ముని మీద మనం ఆశ పెట్టుకోవద్దు నాదా. వాళ్ళు చెట్టెత్తు కొడుకులు చేజారిపోయిండ్రు. నాదా కొడుకులు లేని బతుకు బతకలేరు, నేను బిడ్డలు లేని బతుకు బతకలేరు. భర్త ప్రాణాల ఒడిగినాదా.
నేను ఇన్ని రోజుల బట్టి అనుకున్నానమ్మ, కుండల్లో ఉండే ఆడదానికి ఎవరైనా సోడి తెచ్చేది, తవ్విడి తెచ్చేది, 5 తెచ్చేది, 10 తెచ్చేది, దానికి ఎవరంది తెచ్చేది సత్యం. ఆడదాని కడుపులో గిన్ని బాధలు గిన్ని ఆలోచనలు ఉంటాయని తెలియకపాయనమ్మా. మా తల్లిదండ్రులు చచ్చిపోయిన నాడు మా ఇద్దరు తమ్ములు తీసి మా చేతిలో పెడితే కన్న పిల్లలు ఆదుకున్నామమ్మా. మరి ఎవరు బుద్ధులు చెప్పిల్లో ఎవరు జ్ఞానాలు చెప్పిల్లో నా తమ్ముడు చెప్పుడు మాటలు బట్టి చెడిపాయనమ్మా. నిన్ను అమ్మా బారి పిలిచిన వదినని పిలిచింది. మరి మేము నువ్వు వదినవు కావాలన్నా తల్లివి కావాలని చెప్తే మేము వదిననే కావాలని నువ్వు చెప్పినావు, అన్నని కావాలని నేను చెప్పినా. బామా మా రాజ్యం మాకు మంచి, మా దేశం మాకు మంచి అంటే వద్దురా తమ్ముడా, ఎవరి మాటలు పట్టుకొని మీరు చెడిపోతారా, మీరు నా రక్త సంబంధం, మీరు అవదచ్చిపోయినా ఏదచ్చిపోయినా మిమ్మల్ని కాదు పెద్ద చేసింది ఎందుకో కాదరా, మీరు నా తొడబుట్టిన వాళ్ళు, నా కూడ పెరిగిన వాళ్ళు అని కాదు పెద్ద చేసిన అంటే ఎవరి మాటలు పట్టుకొని ఏమో రాజ్యం మంచిదంటే రాజ్యాలు వంచిచ్చిన, దేశాలు వంచిచ్చిన, చెట్టెత్తి కొడుకులు శరీరాన్ని పేర్లని పిల్లలు కావాలి బాధపడుతున్నావా బాబా? ఆ భగవంతుడు ఏని పొలానికి నువ్వేం చెప్తావు, నేనేం చెప్తానమ్మా? రేపటి కాళ్ళ మన ఆయుసు నుండి మన పానం పోతే గా తమ్ముడులే కొడుకులు అనుకున్నావు, రేపటి కల్లా వాళ్ళు కాదన్నాడు పట్టం మీద ప్రజలు మన కొడుకులు, పట్టం మీద ప్రజలే మన బిడ్డలు. ఎండు తిన్నోళ్ళు ఎత్తకపోతారు, బంగారం తిన్న వాళ్ళు బయట వారుతారు, పైస పదార్థం తిన్న వాళ్ళు ప్రజలే మన కన్న పిల్లలు అనుకున్నా.
ప్రజలు కొడుకులు అంటున్నావు, ప్రజలు బిడ్డలు అంటున్నావయ్యా. ప్రజలు కొడుకులు ఎట్లయితారు, ప్రజల బిడ్డలు ఎట్లయితారు నాదా? తర్రైన బుర్రైనా తన సేన వండాలి, గుడ్డైన గూనైనా తన కడుపు తనకు వండాలి. అకు కొడుకులు వక్కరికి రారు, సెల్ల బిడ్డలు చేతికి రారు. ఎడ్డైన గుడ్డైన ఎవల కడుపు వాళ్లకు తీపు అంటారు. ప్రజలు కొడుకులు గారు, ప్రజలు బిడ్డలు గారు. 60 ఏళ్ళకెచ్చు 70 ఏళ్లకు తచ్చున్నాం. భగవంతుడు పూజలు చేసి కొడుకుల బిడ్డల ఫలము తెచ్చుకుందాం. నాదా
మరి దేవతల పూజ పోతే మరి మన భక్తి మెచ్చి భగవంతుడు ఫలం ఇస్తాడు అన్నావు. సరే నీ మాట కాదంటలేను. మరి పోని ఎన్ని రోజులు అయిద్దు, అక్కడ తిరగటం ఎన్ని రోజులు అయిద్దు, పూజ చేసుకోనికి ఎన్ని రోజులు అయిద్దో తెలియదు. మరి ఇప్పటికప్పటికన్నా చెడిపేటోడు ఉండగానే చెడిపోతారు లోకం అందరు. మరి చెప్పుటోళ్ళు లేకుండా ఇంకా లోకం ఇంకా చెడిపోతారు. మరి రాజ్యం ఎవరి చేతిలో పెట్టాలా, దేశం ఎవరి చేతిలో పెట్టాలా? నేను వచ్చేదాకా రాజ్యం ఎవరు వెళ్ళాలి కోటమంకలు.
నాదా రాజ్యం ఎవరి చేతులు పెట్టిపోదాం, రాజ్యం మనం పోతే ఆగమవుతుంది అంటాను. ఎవరి చేతులు అంటాను ఏందయ్యా? ఎంత దూరం మీరు నీ తోడబుట్టిన వాళ్ళు, నీ కూడ పెరిగిన వాళ్ళు, నీ తోడబుట్టిన నీ తమ్ములు వనపాలరాజు ధనపాలరాజు ఉన్నారు. నీ ఇద్దరు తమ్ముల చేతులు రాజ్యము దేశం అప్పయేపి పైలవాని చెప్పి మనం భార్య భర్తలం పూజలకెళ్ళిపోదామయ్యా.
చచ్చా, మన మాట కాదన్నోళ్ళు వాళ్ళ తలకు వాసిన ఎంటిక ఏ రేవులో పోతేందమ్మా. వాళ్ళ చెప్పుడు మాటలు పట్టుకొని చెడిపోయిన వాళ్ళ రాజ్యాలు వంచిన వాళ్ళ దేశాలు వంచిన వాళ్ళ డబ్బు వంచిన వాళ్ళ ఎండి బంగారం వంచిన మరి వాళ్ళ తలకు వాసిన ఎంటిక సొంతోళ్ళు. వాళ్ళతోటి మనకు సంబంధం లేదు, మనతోటి వాళ్ళకు సంబంధం లేదు. దబ్బన తమ్మలాల రార్రా, నేను వచ్చేదాకా రాజ్యం ఏలుకున్నారు అమ్మాయింటి. మనం అచ్చడానికి మన ఊరు మన దేశం రాజ్యం దేశం అమ్ముకుంటారు కాదే బాబా.
వాళ్ళు తిరిగిపోతున్న సోబతి బట్టి తిరిగిపోతుల అయిన్లు, తాగుబోతుల సోబతి బట్టి తాగుబోతుల అయిన్లు, లంగల అయిన్లు, దొంగల అయిన్లు. మన వచ్చే వరకు మన ఊరిని కూడా అమ్ముతారు.
నాదా రాజ్యం దేశం అంతా పాడి ఎత్తరు, అమ్ముక తాగుతారు అంటాను.
అమ్ముతారు.
నాదా
వసకు వాళ్ళ నమ్మేది నిన్ను అమ్ముతారు, నన్ను అమ్ముతారు. ఎందుకు అంటే వాళ్ళు తలకు వాసన ఇంటి నా సొంత వాళ్ళ చేతుల రాజ్యం పెట్ట దేశం పెట్టనమ్మా. నా చేతి కింద మంత్రి మల్లయ్య ఉన్నాడు, మంత్రి మల్లయ్య చేతుల రాజ్యం పెట్టేస్తా, మంత్రి మల్లయ్య చేతుల దేశం పెట్టేస్తానమ్మా. ఎందుకు అంటే తడిపెడి తడిపెడి తానం చేసి ఊయ పట్టే సమాన ధనము కోట కాడికి రావమ్మా, ధనము కోట కాడ బల్ల శృంగారిస్తాను అన్నాడు. రాజు ఎదురువారాలు కాదు కత్తిరి కాడికి వచ్చిండు. బిడ్డ మంత్రి మల్లయ్య,
అయ్యా సర్కార్,
అయ్యా మంత్రి మల్లయ్య,
అయ్యా దండం.
బిడ్డ ఎందుకు అంటే ఇక దస్తావేదాలు నీ చేతిలో పెడతాను, మేము దేవతల పూజకు పోతాను. దేవతల పూజకు పోయొచ్చే వరకు ఎన్ని రోజులు అవుతుందో బిడ్డ, నెల అయితే తెలియదు, 2 నెలలు అయితే తెలియదు, 3 నెలలు అయితే తెలియదు, 6 నెలలు అయితే తెలియదు, ఏడాది అయితే తెలియదు. సంతాన ఫలం దొరుకుతున్నావు మళ్ళా మరలు ఎత్తాం, సంతానం దొరకకుండా అడిగిన మా పానము తీసుకుంటావు రా. దస్తావేదాలు నీ చేతులు పెడతానా, నేను వచ్చేదాకా మా రాజ్యం కాపాడు.
అయ్యా ఒక్క మాట అయ్యా, నీ అవ్వ చచ్చిపోతే, నీ అయ్య చచ్చిపోతే, నీ ఇద్దరు తమ్ముడు అనపాలు తనపాలు రాదును, ఒక కన్న తండ్రులు ఆదుకున్నావు. అయ్యా ఈ రాజ్యదేశం మా మీద పెడితే మీ తమ్ముళ్ళు మనసు బాధపడుతుంది. నీ తోడబుట్టిన అన్నదమ్ములు లేరా? నీ తమ్ముల చేత నీ రాజ్యం అప్పచెప్పవయ్యా.
లేదు లేదు బిడ్డ, ఆ మనసు ఏదో నాకు ఉండాలి, మీరు చెప్తే ఆ మనసు నాకు ఉండదు బిడ్డ.
ఉండదు
ఎవరి మనసు వాళ్ళకి కావాలి, ఎవరి గుణం వాళ్ళకి కావాలి. ఒకవేళ నమ్మి నిన్ను నమ్మి నా తమ్ముల నమ్మకనే నిన్ను నమ్మి నీ చేతుల రాజ్యం పెట్టిన దేశం పెట్టిన, ఒకవేళ మా రాజ్యం నువ్వెందుకు ఏలాలరాని నా తమ్ములొచ్చి నిన్ను కొట్టినావాడు తిట్టినావాడు బిడ్డ, మా రాజ్యము కాపాడు అన్నాడే.
అమ్మా. గానాడు మంత్రి వీరసేన అన్నాడు, అయ్యా మీరు దేవతలు పోయబోతారు కదా, సంతానం దొరికిన రాండి, దొరకకున్న రాండ్రి. ఒకవేళ సంతానం దొరకకపోతే ప్రాణం తీసుకున్న మాట మీ నోటికి ఎట్లా వచ్చింది? కొడుకుల కన్నోళ్ళు కొంతమంది, బిడ్డల కన్నోళ్ళు కొంతమంది, ఎవరు లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు నాయనా. మీ ఇంటికి రమ్మన్నాడే
మంత్రి వీరసేనుని చేతుల రాజ్యం పెట్టి దేశం పెట్టి కత్తి పెట్టి కత్తాడమ్మా. తన కూడా వేడి కత్తాడమ్మా. కోట పేరు ఏడవచ్చేనా? ఇళ్ళల్లా ధనమైనా, ఇళ్ళల్లా ధనమైనా, బల్లల్లా వస్తున్నా. ఇళ్ళల్లా ధనమైనా ఏడవక్క వైవల్లు, ఏడవక్క నాగవల్లు, ఏడవక్క నాగవల్లు, మూడల్లా 21 నాగబండి గతనా మూడల్లా 21. చుక్కలు కడిగి సున్నాలు ఉసి ఎవరు కడిగి అందాలు ఉసి రావణ లక్ష్మణ లక్కతో రెడ్ల బండి కట్టి. భార్య భార్య ఎదురు చూడ
మరి అటువంటి భర్త అటువంటి భార్య వచ్చే తోవలు ఎదురు తండ్రి భర్త తయారాయి. అమ్మా ఏడేడు మేడల్లా ఏడు మేడల్లా నీళ్ళు తలగా పైదలుగా వాడరా. రామ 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 అమ్మ తడవేడి తానమైన తానము ఎదరా. రామ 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 రామ. అరే తలబెడి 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 తాళం వేసి అయ్యో తయారైన తల్లి అల్లల్లు పుల్లలు ఆ గుప్పు సవరాలు కొప్పుల మల్లలు గుప్పించి పెట్టుకున్నదమ్మా. అమ్మ భర్త వేడి కదరా. అమ్మ రామ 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 రామ.
భార్య అంటే గిట్టు ఉండాలి. ఎవరు నిన్న మొన్న పెళ్లి ఓరా రాలే అయితే మోకాళ్ళ కాడి తాళ్ళు వెనుకపోయిన చీర కట్టుకుంటివి. ఊళ్ళోకి వెళ్ళి పోతా అంటే ఊళ్ళున్న మంది అందరూ ముక్కు వినేరు.
ఊళ్ళున్న మంది అంతా ముక్కుల వినేళ్ళు వేసుకుండ్రి.
ఎందుకురా ముక్కు వినేరు?
ఫలానా రాజు భార్య అందం ఉన్నది కానీ అందం తక్కువ చీర కట్టిందనయ్యా.
అవు మనన్న దినాలలో ఒక వాళ్ళకి ఇవ్వాలి. ఇవాళ నువ్వు స్టైల్గా తయారైనవే,
ఏంటిది నువ్వు స్టైలా? నువ్వు స్టైల్ అంటే
చాలా అందంగా ఉన్నావా అని,
చాలా అందంగా అంటే
ఇక కొత్త కనబడతాను అని,
కొత్తగా అంటే
చిన్న కనబడతాను. సద్దుల పండుగ రోజు కనబడ్డావు చూడు, గట్ల కనబడతాను. ఇవాళ ఆ రోజు గట్ల చేసిన ఇవాళ ఏం చెప్తావో తెలియదు.
ఓహో, నువ్వు స్టైల్ అంటే నా స్టైల్ అంటే అందంగా నడ, కొత్తగా అంటే మంచిగా నడ, ఇవన్నీ ఉంటాయా? ఊరికే సప్పుడేకి వాళ్ళ స్టైల్ గా తయారైన అంటే ఒడిసిపోయే లెక్క. దేవయ్య దేవయ్య అంటే ఏ దేవైతివి? రోజు కట్టుకున్న సీరే కట్టుకున్న వరకు, వేసుకున్న బ్లౌజ్ వేసుకున్న వరకు మొగాళ్ళ కాడికి ముడత పట్టుకట్టే మా అవ్వగారింటికి మీరు ఏదేసిరా, మా అక్కేళ్ళింటికి మీరు ఏదేసిరా, కిరణం షాపింగ్ చేసిన ఏదేసిరా, గా మహిళా సంఘం గ్రూపుల లీడర్ నయ్యి మహిళా సంఘం గ్రూపుని తీసుకొని గా బ్యాంక్ కాడికి మీరు ఇదే సీరే ఉన్న వరకు మందిన ఆ సంవత్సరాలు పేర్లు పెట్టబట్టి ఏది పిల్ల ఎప్పుడు చూసినా ఒకటే సారి మీద ఉంటా, ఎప్పుడు చూసినా ఒకటే సారి మీద ఉంటావా, ఎప్పుడు చూసినా ఒకటే బ్లౌజ్ మీద ఉంటావా, నీ మొగడిని తీసుకొని ఎక్కడ సిటీకి వెళ్ళనే వెళ్ళడా, నీకు ఎలాంటి సెలక్షన్ సార్ తీసుకొనే తీసుకోడా, ఎలాంటి సెలక్షన్ బ్లౌజ్ తీసుకొనే తీసుకోడా అని మంది పేర్లు పెట్టబట్టి అయ్యో పాపం పాడువాడా, మందిని చూడబోతున్నాం ఆ చక్కదనమైనా, ఇంట్లో మొగను పాడుగా చూడబోతున్నాం ఈ చక్కదనమే.
ఏ మాటలు మించిపోతానే అమ్మా, ఒళ్ళు అలగాలి, అక్కలు కావాలి, మొన్నటికన్నా ఎక్కువ కావాలి.
అత్తనా? ఆహా, ఆంధ్ర షోలో పటేల్ అంటున్నావు ఖరీదు పైన.
ఓ ఆంధ్రశీల పటేలా, ఓ నేను ఆంధ్రశీల పటేల్ కాదు, నాకు నేను ఆంధ్రలో పుట్టలే, తెలంగాణలో పుట్టినా.
ఓయేవో ఆంధ్రశోల పడ్డలా తెలంగాణ పుట్టినావు కాదయ్యా, ఇక్కడ పరకాల కాడ పెద్ద చేతి కొడుకు అన్నట్టు ఆంధ్రశోల పటేలా అంటే
ఏది రాపోరంటారా ఏమంటే? ఓహో, రారా పోరా అంటే ఆంధ్రశీల పటేల్ అన్నట్టు. అట్టనా? ఎన్ని రోజులు ఉపవాసం చేస్తుంది?
2 రోజులు అవుతుంది.
2 రోజులు అవుతుందా?
4 ఏళ్ళు అయితే 4 ఏళ్ళు, ఇంకా 4 ఏళ్ళు కాదు, ఇంకా 4 3 4 ఇంకా 12 ఏళ్ళు అయినా అది ఉపాధి ఉంటుంది గట్టే.
4 ఏళ్ళ అంతేనంటావా బిడ్డ? ఎందుకు అంటే ఆడదానికి భయం ఎట్లుండాలంటే పెళ్లి అయినప్పుడు ఎంత భయం ఉంటుందో సచ్చి కాట్ల పడదాకా అంత భయం ఉంచుకోవాలి మొగోడు.
ఏ లేడీస్ కా అంత సీన్ లేదండి. ఆడోళ్ళకు పెళ్లి చేసుకోను నువ్వేం సచ్చదాకా ఒక్కప్పుడు ఉండే. ఇప్పుడు మా మహిళా సంఘ గ్రూపులు తేలినాయి, మా కోలాట గ్రూపులు తేలినాయి. ఈ మొగోళ్ళ పప్పులు ఏమనుకుంటలేవండి, తినమంటే తినాలి, పండు వంట వంటలుగా పొద్దున 7 గంటలకు బెడ్ మీదకి బెడ్డిగా తీసుకొచ్చి చేతికి వంట చేతికి ఇవ్వాలి. మీరు ఏం నడవకుండా అయింది. అన్ని మా లేడీస్ ఏ నడుస్తున్నాయి తెలుసా. మాకు ఫ్రీ బస్సులు కూడా వచ్చినాయి తెలుసా. హ్యాండ్ బ్యాగ్ వేసుకున్న వాళ్ళు ఆధార్ కార్డు వారేసుకుని బయలు వెళ్ళిందంటే ఏ బస్ స్టాండ్ లో కూర్చున్నా కథం, ఏ బస్ ఎక్కినా కానీ ఫ్రీగా దించడే మా అవ్వగారు వాళ్ళే.
ఏనన్నా మాది వస్తుంది అనుకుంటే మళ్ళీ మీదే వచ్చాను. మా మాట ఎక్కడ తాగేటట్లేదు.
ఏ ప్రభుత్వం వచ్చినా మా లేడీస్దే. మీదేం నడవకుంటేనే అవుతుంది, ఇంకా ఇంకా కూడా అవుతుంది.
వాళ్ళకు తెలియదా, లేడీస్ అయితేనే మమ్మల్ని గెలిపిస్తారు. జాగ్రత్తగా ఉన్నది మరి వాడతారు. అయితే ఆడోళ్ళకు మంచి చేస్తేనే మేము గెలుస్తామని వాళ్ళకి ఎరికే. ఎందుకు అంటే ఇక ఆడ ఎవరిదో ఒకళ్ళు గెలవాలి, ఎవరిదో ఒకళ్ళు నడవాలి. భార్య మాట అన్న నడవాలి, భర్త మాట అన్న నడవాలి. ఎవరో ఒకళ్ళు తలవంచని తప్పది. ఎందుకు అంటే సతి మాట పతినాలే, పతి మాట సతినాలే. గతి లేని సంసారం చేయవచ్చు కానీ శృతి గలవని సంసారం చెయ్యరాదు. భార్య మాట భర్త మాట అంటే పిండి ఎక్కువైన రొట్టెల సంసారం ఎత్తుకపోతుంది బామా. సంసారం చేసి గాడిద ఉన్నారు, వీళ్ళు పొరిగిళ్ళు తిరిగింది రాళ్ళు మోసే గాడిద ఉన్నారు.